సెప్టెంబర్ 9న రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజ నరసింహ చేతుల మీదుగా వనపర్తి జిల్లా వైద్య ఆసుపత్రి శంకుస్థాపనకు గాను ఏర్పాట్లు చేయాలని స్థానిక శాసనసభ్యులు తూడి మేఘారెడ్డి సూచించారు. మంగళవారం జిల్లా కలెక్టర్ ఆదర్శ సురభితో కలిసి మర్రికుంట వద్ద నూతనంగా నిర్మిస్తున్న వైద్య కళాశాలను సందర్శించారు. ఈ సందర్భంగా శాసనసభ్యులు మాట్లాడుతూ సెప్టెంబర్ 9వ తేదీన వనపర్తి జిల్లాకు వైద్య ఆరోగ్య శాఖ మంత్రి పర్యటించి వైద్య కళాశాల పక్కనే 602 పడకల ప్రభుత్వ వైద్య ఆసుపత్రికి శంకుస్థాపన చేయనున్నట్లుగా తెలిపారు. ఇందుకు భవన నిర్మాణం జరిగే చోట స్థలం చదును చేసి శిలాఫలకం ఏర్పాటుకు చర్యలు తీసుకోవాలని R&B కళాశాల భవన గుత్తేదారుకు సూచించారు. అంతకు ముందు వైద్య కళాశాల పనుల పురోగతిపై సమీక్షించారు. వైద్య కళాశాల నిర్మాణానికి నిధుల కొరత లేదని, ఇటీవలే పెండింగ్ బిల్లు మొత్తం చెల్లించడం జరిగినందున త్వరగా పూర్తి చేయాలని గుత్తేదారును ఆదేశించారు. భవనం పూర్తి చేసేందుకు కాలగడువును విధించుకొని రోజుకు ఎంత పని చేయాలి, ఎంత చేశారు అనేది నివేదిక రూపొందించి కలెక్టర్కు తనను పంపించాలని ఆదేశించారు.
మైక్రో ప్లాన్ చేసేసి మన అండర్లో ఉంది కదా.
కాంపౌండ్ వాల్
ఆ బార్డర్
మొత్తం కాంపౌండ్ వాల్
ఆ రూల్స్ ప్రకారం ఇది nurse hostel and
అంటే హాస్పిటల్ ఇక్కడ బ్యాక్ సైడ్ కూడా స్మాల్ బిల్డింగ్స్ ఇచ్చింది సార్, దానికోసం.
ఒక 4-5 ఏకర్స్ ఇసి పెట్టి ఇటు పెట్టుకోండి. ఫ్యూచర్ క్వార్టర్స్ అట్లా లాస్ట్ ఉండాలంటే అక్కడ
కూడా బాగుంటుంది.
ఎలివేషన్ బాగా హయ్యర్ ఎలివేషన్.
చేశారు సార్ డ్రాయింగ్స్ మొన్న evening sir. Boys hostel sir. ఈ ప్లాట్ సార్, G+5 boys hostel. దీనికి ఆనుకొని సేమ్ ఇదే విధంగా G+6లో గర్ల్స్ హాస్టల్ ఉంది సార్. ఎంట్రీ దగ్గర ఇక్కడ అక్కడ ఉన్నాయి సార్. వస్తున్నాయి సార్. మన ఎలక్ట్రికల్ సిఈ గారు వాళ్ళు కూడా వచ్చేలారు సార్. ఇదంతా వాళ్ళు కూడా ఫాస్ట్గా ఉన్నారు సార్.
చేస్తే ఓకే చేస్తుంటే సార్ను, నన్ను, కాంట్రాక్టర్ను, వీళ్ళ వాళ్ళ బాస్ను, మన ఈ గారిని, ఎస్సీ గారిని అందరూ పెట్టాలి. వాళ్ళు వచ్చేసి స్పీడప్ చేయండి. సో ఇది రెవెన్యూ
ఏమా?